Prathidwani కి స్వాగతం. పరీక్షలను ఒక పండుగలా భావించాలే గాని జీవితానికే యమగండంలా పరిగణించకూడదు. ఇటీవలే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమంలో విద్యార్థులకు చెప్పిన హితబోధ ఇది. కానీ వాస్తవంలో జరుగుతున్నదేమిటి? వార్షిక పరీక్షల్లో మార్కుల రేసు ఎంతోమంది జీవితాలని తలకిందులు చేస్తోంది. లక్షల మంది విద్యార్థులు ఒత్తిళ్ల పొత్తిళ్లలో చిక్కి కుంగిపోతున్నారు. పరీక్షల ఒత్తిడి, మానసిక ఆందోళన, తీవ్ర భావోద్వేగాలు అనేక మందిని బలి తీసుకుంటున్నాయి. సరిగ్గా ఇలాంటి పరిస్థితుల్లో పది పన్నెండవ తరగతుల బోర్డు ఎగ్జామ్స్ ఏడాదికి రెండుసార్లు నిర్వహించాలని నిర్ణయించింది కేంద్ర ప్రభుత్వం. ఈ నిర్ణయం ప్రాధాన్యత ఏంటి? ఒత్తిళ్ల ఊబి నుంచి విద్యార్థుల్ని బయటపడేయటానికి ఇంకేం చేయాలి? ఇదే అంశంపై నేటి prathidwani చర్చలో పాల్గొంటున్న ప్రముఖులు ప్రొఫెసర్ ఉపేందర్ రెడ్డి, ఎన్సీఈఆర్టీ విశ్రాంత professor, doctor Archana Nanduri, counselling psychologist. ముందుగా ఉపేందర్ రెడ్డి గారు, సార్, పది పన్నెండో తరగతి బోర్డు పరీక్షలను ఏడాదికి రెండుసార్లు నిర్వహించాలని వచ్చే విద్యా సంవత్సరం నుంచే ఈ విధానం అమలు చేయనున్నట్లు ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. ఈ నిర్ణయం ప్రాధాన్యత ఏమిటండి అసలు?
బోర్డు పరీక్షలు ఇప్పుడైతే ఏడాదికి ఒకటేసారి వీళ్ళు కండక్ట్ చేస్తున్నారు, మనమైనా కానీ ఈవెన్ సిబిఎస్ఈ ఎగ్జామ్స్ కూడా. కాబట్టి even national education policy twenty ట్వంటీలో ఏమన్నారంటే దీన్ని స్కూల్ ఎడ్యుకేషన్లో సెమిస్టర్ విధానం ఉంటే బాగుంటుంది, కాబట్టి ఆరు నెలలకు ఒకసారి పెడితే ఒత్తిడి తగ్గుతుంది. ఏడాది సిలబస్ అంతా చదివి పరీక్ష రాయటం కంటే ఒక ఆరు నెలల సిలబస్ రాస్తే బాగుంటుంది అనేటువంటిది ఒకటి ప్రతిపాదించింది నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ. కాబట్టి అది బాగానే ఉంటుంది. యాక్చువల్గా ఇప్పుడు ప్రెషర్ ఎక్కువైపోతుంది పిల్లలకి, మొత్తం సిలబస్ అంతా చదవాలి, సిలబస్ బేస్డ్ ఎగ్జామినేషన్స్ కాబట్టి that is the base, అది దాని వెనుకున్నటువంటి ఉద్దేశం. ప్రైమరీగా ఎగ్జామ్ అంటేనే, అసెస్మెంట్ అంటేనే ఒక రకమైనటువంటి ఫియరు, ఒక రకమైనటువంటి యాంగ్జైటీ పిల్లల్లో ఉంది. ఒక రకంగా మెమొరైజేషను, తర్వాత సొంత ఎక్స్ప్రెషన్కు ప్రాధాన్యం లేకుండా ఉన్న ఆన్సర్నే మనం రాయాలనేటటువంటి దాంట్లో ఆ రకంగా ప్రెషర్ ఎక్కువ అవుతుంది. అసలు యాక్చువల్గా పిల్లలకి ఎందుకు ఫియర్ ఉంది? ఫియర్ ఆఫ్ నాన్ కాంప్రహెన్షనా, ఫియర్ ఆఫ్ ఫెయిల్యూరా, లేకుంటే అన్నిట్లో బాగా మార్కులు రావాలన్నా? అంటే ఎక్స్పెక్టేషన్స్ కూడా ఎట్లున్నాయంటే ఇవాళ రేపు పేరెంట్స్కైనా టీచర్స్కైనా అన్నిట్లో వందకు వంద రావాలి, అట్లా అట్లా ఎక్కడా ఉండదు. పిల్లలు అన్ని సబ్ సబ్జెక్టుల్లో సమానమైన ప్రతిభను కలిగి ఉండరు అసలు యాక్చువల్గా. ఇంట్రెస్ట్ డిఫరెంట్గా ఉంటాయి, పిల్లలలో డిఫరెంట్గా ఉంటారు. కాబట్టి ఒక చెడ్డ సంస్కృతి ఏంటంటే ఒక కంపారిజన్ ఉంది మా దగ్గర. మొత్తం ఎంత ఫస్ట్ మార్కులు వచ్చినాయా, సెకండ్ మార్కులు వచ్చినాయా, కంపారిజన్, కాంపిటీషను, కంపారి ఎడ్యుకేషన్ అంటే కాంపిటీషన్ కాదు, ఎడ్యుకేషన్ అంటే కంపారిజన్ కాదు, ఎడ్యుకేషన్ అంటే ఒక కొలాబరేటివ్ యాక్టివిటీ, కలిసి నేర్చుకోవాలి, కలిసి విజ్ఞానాన్ని పెంచుకోవాలి. కాబట్టి ఇప్పుడు ఏదైతే ఏదో విధానం పెట్టారో మీరు ఆరు నెలలు పెట్టినా కూడా పెద్ద డిఫరెన్స్ ఉండదు, సిలబస్ తగ్గుతుంది, కానీ మళ్ళీ అదే ఫియరు, అదే యాంగ్జైటీ ఉంటుంది. ఎడ్యుకేషన్ అంటే కేవలం పుస్తకము, ఎడ్యుకేషన్ అంటే ఎగ్జామ్స్. అంటే schools are preparing children for exams, they are not preparing children for life.
సో ఒక రకమైనటువంటి వైలెన్స్ ఉంది ఈ మధ్య.
ఓకే ఓకే
కాబట్టి ఇది ఓకే కొంతవరకే కానీ బట్ ఇది పెద్ద సొల్యూషన్ కాదు. ఒక యాంగ్జైటీని, ఒక ఫియర్ని తగ్గించాలంటే ఇది ఒక్కటే మెథడ్ కాదు, చాలా చేయాల్సి ఉంది దాంట్లో.
అర్చన గారు, ఇంతకుముందు ఉపేందర్ రెడ్డి గారు చెప్పినట్లు అసలు సాధారణంగా పరీక్షలు అనగానే పిల్లల్లో అసలు ఎందుకింత ఒత్తిడి పెరిగిపోతుందండి? ఇందుకు మీరు గమనించిన ప్రధానమైన కారణాలేంటి? కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ద్వారా వాటిని ఎంతవరకు అడ్రస్ చేయవచ్చు అంటారు?
ఫస్ట్ మనం ఈ ఎగ్జామినేషన్ ఫియర్ అనే ఆస్పెక్ట్ గురించి మాట్లాడుకుంటే ఏమవుతుందంటే, ఇది కేవలం పిల్లల్లో డెవలప్ అయిందా లేకపోతే మన సమాజంలో జరుగుతున్న అన్ని రకాల పరిస్థితులు వీటికి దోహదపడుతున్నాయా అనేది చూస్తే నేను దీనికి సమాజమే కారణమని చెప్తాను. కాంపిటేటివ్ వరల్డ్, ఒకప్పుడు ఒక రెండు తరాల క్రితం చూస్తే మనుషులు నడిస్తే సరిపోయేది, ఇప్పుడు కేవలం పరిగెత్తాలి. పరిగెత్తకపోతే వాళ్ళు అసలు దేనికి పనికి రాని వారి కింద వాళ్ళని జమ కట్టడం జరుగుతుందన్నమాట. Ten by ten marks topper అయితేనే జీవితం. కేవలము మార్క్స్ కోసమే తల్లిదండ్రులు కానీ స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ పిల్లల్ని దానికోసమే మోటివేట్ చేస్తున్నారు, దానికోసమే ప్రెజర్ పాయింట్స్ క్రియేట్ చేస్తున్నారు. సో పిల్లలు ఎందుకు చదువుతున్నారు అంటే మార్క్స్ కోసం. సో మార్క్స్ రావాలి, మార్క్స్ రాకపోతే అనే దగ్గర ఆగిపోతున్నారు. కానీ మార్క్స్ తోటి లైఫ్లో బతకడం అంతా వస్తుందా? ఎంతమందికి ఈ ఎమోషనల్ బ్యాలెన్సింగ్ వస్తుంది? ఇవి ఏవి రావట్లేదు. దీనికి కేవలము స్కూల్స్ కాలేజెసే కాదు, at the same time parents కూడా ఒక గైడెన్స్ ఇవ్వడం అనేది చాలా important. So ninety percent hundred percent వస్తేనే జాబ్స్ వస్తున్నాయా, ఎయిటీ ప్లస్ వచ్చిన వాళ్ళకి జాబ్స్ రావట్లేదా? సో ఇలాంటి అవగాహన పిల్లల్లో క్రియేట్ చేయాలి. అయితే ఇక్కడ ఒక నెగ్లిజిబుల్ లైన్ ఉంటుందండి. టీన్స్లో ఉన్న పిల్లలు ఎలా అంటే బటర్ఫ్లైస్ లాగా గట్టిగా పట్టుకుంటే ప్రాణం పోతుంది, వదిలేస్తే ఎగిరిపోతారు. సో వీళ్ళని చాలా సెన్సిటివ్గా హ్యాండిల్ చేయాలి. సో ఈ స్ట్రెస్ అనేది ఉండాలి, కానీ అది పాజిటివ్ స్ట్రెస్ లాగా ఉండాలి, కానీ నెగిటివ్ స్ట్రెస్ లాగా ఉండకూడదు. ఎప్పుడైతే నెగిటివ్ స్ట్రెస్ పిల్లల్లో డెవలప్ అవుతుందో ఆటోమేటిక్గా ఇవాళ రేపు నేను చాలా కేసెస్ చూసాను, అంటే యాంగ్జైటీ అటాక్స్ ఏంటి అంటే ఎగ్జామినేషన్ ఫియర్. ఎగ్జామ్ డేట్ రాగానే చాలా shortness of breath, palpitations, sweat ఇవన్నీ డెవలప్ అవడము. సో దీంతో పేరెంట్స్ అసలు ఏం చదవకపోయినా బాగుండు అనడము, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఇంకొక కోణం ఏంటంటే ఈ cognitive functioning and emotional capability of children అనేది చాలా తగ్గిపోతుంది. ఒకప్పుడు దేన్నైనా ఫేస్ చేసే సత్తా ఉన్నవాళ్ళు ఇవాళ రేపు చిన్న చిన్న ఇన్సిడెంట్స్కి కూడా ఒకళ్ళు ఒక మాట అన్నా, ఒక అడ్వైజ్ ఇచ్చినా, ఏం చేసినా కూడా ఎమోషనల్ బ్రేక్ డౌన్స్, దానికి తీవ్రమైన డిప్రెషన్లు అంటారు, యాంగ్జైటీలు అంటారు. వీటన్నిటికీ తోడు గూగుల్ వీటికి ఇంకా అట్రిబ్యూట్ చేస్తుంది. వాళ్ళ సిమ్టమ్స్ వాళ్ళే చదివేసుకుని ఉన్నదాన్ని ఇంకా పెద్దగా చేసుకుంటున్నారు.
అవునండి.
సో ఇవన్నీ ఫ్యాక్టర్స్లో గవర్నమెంట్ తీసుకునే డెసిషన్ హెల్ప్ అవుతుంది, బట్ నా ఉద్దేశం ప్రకారంగా fifty percent it will help. ఎందుకు అంటే ఈ టెన్షన్లో memorizing is not that easy. ఎప్పుడైతే మైండ్ అంతా ఫియర్తో, ఎమోషనల్ నెగిటివ్ ఎమోషన్స్తో ఫిల్ అయిపోతుందో మనం చదువుకున్నవి కూడా మనం మర్చిపోవడం అనేది జరుగుతుంది. సో అకాడమిక్ ఇయర్ మొత్తం నేర్చుకున్నది, సో ఈ సపోజ్ ఒక ఫిఫ్టీన్ లెసన్స్ ఉంటే ఫిఫ్టీన్ లెసన్స్ అయిపోయాక నేను రేపు పొద్దున ఎగ్జామ్ ఎలా రాస్తానో అనే భయం స్టార్ట్ అవ్వగానే నేర్చుకున్న ఫస్ట్ సెకండ్ టూ లెసన్స్ కూడా మైండ్లోంచి ఎగిరిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఈ టూ ఎగ్జామ్స్ అనేది స్ప్లిట్ చేయడం ద్వారా సిలబస్ అనేది తగ్గుతుంది. సో రీడింగ్, మెమరైజింగ్ బర్డెన్ అనేది తగ్గుతుంది. కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ డెఫినెట్గా పిల్లలకి ఇది హెల్ప్ఫుల్ అవుతుందని, దీంతో పాటు పేరెంట్స్ కూడా కేర్ తీసుకోవాలని నా అడ్వైజ్ అండి.
ఉపేందర్ రెడ్డి గారు, ఈ ఏడాదికి రెండుసార్లు బోర్డు పరీక్షలు అంటే అసలు వాటి నిర్వహణ ఎలా ఉంటుందండి? ఇప్పుడున్న పరీక్షల వ్యవస్థకు కొత్త విధానానికి అసలు ఎలాంటి మార్పులు వస్తాయి? దానివల్ల విద్యార్థులకు ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయంటారు?
ఇప్పుడు బేసికల్గా వీళ్ళు సజెస్ట్ చేసేది ఏంటంటే కేవలం ఇంటర్మీడియట్ టు టెన్త్ క్లాస్ మాత్రమే మాట్లాడుతున్నారు. అసలు స్కూల్ లెవెల్లో కింద నుంచి వెళ్ళి పైదాకా మాట్లాడట్లేదు. కింద నుంచి వెళ్ళి పైదాకా యాన్యువల్ ఎగ్జామ్ పెట్టి కేవలం టెన్త్ క్లాస్లో మాత్రమే ఈ రకంగా ఆరు నెలలకు ఒకసారి పరీక్ష పెట్టినందువల్ల లేదు. అంటే నిర్వహణ ఏంటంటే దానికి సిలబస్ డివైడ్ చేయాల్సి ఉంటుంది. ఏమని ఉన్న సిలబస్లో ఆరు నెలలకు ఏం సిలబస్ ఉంటుంది, మిగతా ఆరు నెలలకు ఏం సిలబస్ ఉంటుందని. తర్వాత మరి బోర్డ్ ఎగ్జామ్స్ కాబట్టి ఇప్పుడు మనం చూస్తున్నాం, ఒక సంవత్సరానికి ఒక ఎగ్జామ్ కండక్ట్ చేయాలంటే నానా యాతలు పడుతున్నారు. పరీక్ష పేపర్ లీక్ అంటారు, లేకుంటే అక్కడ కాపీయింగ్ జరిగిందంటారు, దానికి స్క్వాడ్స్ అంటారు. ఒక్కసారి చేస్తానికే డిపార్ట్మెంట్కు చాలినంత సామర్థ్యాలు లేవు ఇప్పుడు. మరి ఏడాదికి రెండు సార్లు అంటే ఎంత మెకానిజం పనిచేయాలి, దానికి ప్రిపరేషన్ టైం ఏంది, అసలు ఎగ్జామ్కు ఎక్కువ టైం ఇవ్వాలన్నా లెర్నింగ్కి ఎక్కువ టైం ఇవ్వాలన్నా అని చూస్తే లెర్నింగ్కు డెవలప్డ్ కంట్రీస్లలో they give more prominence for learning but not for testing.
అవును,
Testing ఎక్కువ అయిపోయింది ఇక్కడ, ఫోకస్ మొత్తం అండ్ టెస్టింగ్ అయిపోయింది. నిర్వహణ కూడా తలకు మించిన భారం అవుతుంది గవర్నమెంట్స్ కూడా. పేపర్లు మళ్ళీ సెంట్రల్ ప్రెస్ కాదు, ఎక్కడో కాన్ఫిడెన్షియల్ ప్రింటింగ్ వేరే స్టేట్లో చేయాలి, దాన్ని డిస్ట్రిక్ట్ వైజ్ డిస్ట్రిబ్యూట్ చేయాలి, దానికి ఎగ్జామినేషన్ అలర్ట్ చేయాలి, దాదాపు మళ్ళీ దాన్ని పేపర్లు దిద్దించాలి, దానికే ఒక వన్ మంత్ అవుతుంది అసలు యాక్చువల్గా. పదిహేను రోజులు ఎగ్జామ్ చేస్తారు, ఇంకో పదిహేను రోజులు పేపర్లు వాల్యుయేషన్ చేస్తారు. పేపర్లు వాల్యుయేషన్ చేయాలంటే టీచర్లు మళ్ళీ బయట బయట వదిలి బయటికి రావాలి. కాబట్టి ఇది కేవలం యాంగ్జైటీ తగ్గించాలంటే ఇది కాదు అసలు యాక్చువల్గా. Okay, this is not the way. ఇవాళ పేపర్లో చూస్తే ఏమన్నారంటే, ఏది మన సోషల్ వెల్ఫేర్ రూల్లో కొంతమంది పిల్లలు అదే చనిపోయారు, అది సూసైడ్ చేసుకున్నారు కాబట్టి సోషల్ వెల్ఫేర్ యాజమాన్యం కానీ డిపార్ట్మెంట్ ఆఫ్ ఎడ్యుకేషన్ కానీ చాలామంది కౌన్సిలర్లను మోటివేషన్ పంపిస్తున్నారు అక్కడికి. ఇది మోటివేషన్ ఇష్యూ కాదండి, ఇది కౌన్సిలింగ్ ఇష్యూ కాదు, it is non learning. పిల్లలు నేర్చుకోలేదు, రేపు ఎట్లా పాస్ అవుతాము మరి మాకు రాదు కదా అనేటువంటి టెన్షన్లో ఉన్నారు. ఎందుకు అని అంటే దానికి ఈ మధ్య మేము ఒక సర్వే చేసాం. పిల్లలల్లో చదువులు ఎట్లున్నాయంటే దాదాపు హై స్కూళ్ళల్లో సెవెంత్ ఎయిత్ నైన్త్లో కూడా sixty percent cannot read fluently. రీడింగే లేనప్పుడు రైటింగ్ ఎక్కడ ఉంటుంది అసలు యాక్చువల్గా? పిల్లవాడు ధారాళంగా చదివి ఒక ఇచ్చినటువంటి కాన్సెప్ట్ను పాఠాన్ని అవగాహన చేసుకొని సొంతంగా రాసే కెపాసిటీ ఉండాలి. సొంతంగా రాసే వాళ్ళు లే ట్వంటీ పర్సెంట్ కూడా లేరు యాక్చువల్గా, ఇజంట్ it? అటువంటప్పుడు ఎగ్జామ్ పెట్టి నువ్వు ఫస్ట్ మార్కులు రావాలి లేకుంటే పాస్ కావాలి, ఇన్ని క్వశ్చన్స్ వస్తాయంటే ఎట్లా అవుతుంది అసలు యాక్చువల్గా? ఇంకోటి ఏంది మన దగ్గర దరిద్రమైనటువంటి ఇష్యూ ఏంటంటే పద్దాక ఎగ్జామ్స్ ఉండవు, పదిలో మాత్రమే ఎగ్జామ్స్, మిగతా దాంట్లో స్ట్రెస్ ఉండదు, టెన్షన్ ఉండదు, ఒక క్లాస్ తర్వాత ఒక క్లాసు, ఒక క్లాస్ తర్వాత ఒక పైకి పోతుంటారు అంతే.
ఓకే
అది నిజంగానే వాళ్ళ క్వాలిటీ ఏంది అనేటటువంటిది తెలియదు.
టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ కూడా మనం చూస్తున్నాం. ఈ మధ్య ఎన్సీఈఆర్టీ వాళ్ళు కండక్ట్ చేశారు ఒక సర్వే, ఎవ్రీ ఇయర్ వాళ్ళు కండక్ట్ చేస్తారు. టెన్త్ క్లాస్లో only fifteen to eighteen percent children మాత్రమే టెన్త్ క్లాస్ యొక్క క్వాలిటీ కలిగి ఉన్నారు వాళ్ళ ఎన్సీఈఆర్టీ మన గవర్నమెంట్ ఇచ్చినటువంటి అసెస్మెంట్.
ఓకే
మరి మన దగ్గర మన టెన్త్ క్లాస్ బోర్డ్ ఎగ్జామ్ చూస్తే నైంటీ ఫైవ్ పర్సెంట్ పిల్లలు పాస్ అవుతుండే. ఎట్లా పాస్ అవుతుందండి? సర్వేనేమో పదిహేను పర్సెంటే క్లాస్ స్పెసిఫిక్ కాంపిటెన్స్ ఉన్నాయని చెప్తే నైంటీ ఫైవ్ పాస్ అవుతుందంటే ఎగ్జామ్ ఎట్లా మనం కండక్ట్ చేస్తున్నామో తెలుస్తుంది. అది కూడా the basic is foundational competencies ఏవైతే ఉన్నాయో దాంట్లో పిల్లలు పర్ఫెక్ట్గా లేరు. We are not prepared children for that. యాక్చువల్గా
అర్చన గారు, ఈ పిల్లలపై పరీక్షల ఒత్తిడి ప్రభావం ఏ స్థాయిలో ఉంటుందనే విషయంలో అధ్యయనాలు, మన కళ్ళ ముందే చూస్తున్న క్రమం తప్పని విద్యార్థుల ఆత్మహత్యల గణాంకాలు ఏం చెప్తున్నాయండి? వాటిల్లో ఎన్నింటికి పరిష్కారాలు చూపించగలుగుతున్నాం అసలు?
మన నేషనల్ క్రైమ్ బ్యూరో రిపోర్ట్ ప్రకారంగా every year two thousand eleven నుంచి ఇప్పటిదాకా రేట్ పెరుగుతోంది కానీ తగ్గట్లేదు. మరి దీనికి మనం ఏం చేస్తున్నాము అంటే ఎవరి ప్రయత్నాలు వారు చేస్తున్నామని అంటున్నారు. మరి అది మనకి రిజల్ట్స్లో ఎందుకు కనిపించట్లేదు అనేది సార్ చెప్పినట్టు ఇది కేవలం భయానికి సంబంధించింది కాదు, it's only learning అంటే నేను దాంతో కంప్లీట్ అగ్రీ చెయ్యలేనండి. ఎందుకు అంటే నిజంగా లెర్నింగ్కి సంబంధించింది అయితే మరి వాళ్ళు సిక్స్త్ సెవెంత్ ఎయిత్లో కూడా భయపడాలి. మరి కేవలం ఇంటర్మీడియట్ వచ్చాకే ఎందుకు భయపడుతున్నారు? రిజల్ట్ రాక ముందరే ఎందుకు మరి సూసైడ్స్ చేసుకుంటున్నారు? మరి ముందరే పానిక్ అటాక్స్ వచ్చి ఎగ్జామినేషన్ డేట్ రాగానే పానిక్ అటాక్స్ వచ్చి ఎందుకు కింద పడిపోతున్నారు? లేకపోతే కేవలం మేమంతా వచ్చు, మాకంతా చదువుకున్నాం, కానీ ఎగ్జామ్కి వెళ్ళంగానే నాకు గుర్తు రావట్లేదు అనే పాయింట్స్ ఎందుకు వస్తున్నాయి? So fifty percent yes truly hard working లేకపోయి ఉండొచ్చు, చదవడం లేదు, కానీ నిజంగా చదవని పిల్లలు హాయిగా రిలాక్స్గా ఎవరేం తిట్టినా ఉంటున్నారు. ఎవరైతే చదువుతుంటున్నారో కానీ మెమరైజ్ చేసుకోలేకపోతున్నారో ఒక చిన్న స్కిల్ని అంటే జాగ్రత్తగా ఆ లెర్నింగ్ క్యాపబిలిటీని ఇంప్రూవ్ చేసుకుని వాళ్ళ డౌట్స్ని క్లియర్ చేసుకోలేక మొత్తాన్ని మెమరైజ్ చేసుకోలేక ఎవరైతే సెన్సిటివ్గా ఉంటున్నారో వాళ్ళే ఇలాంటి సూసైడల్ దీంట్లో పడుతున్నారు అనేది నా అభిప్రాయం. దీనికి కాలేజెస్ ఫ్యాకల్టీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కేవలం అంటే మార్క్స్ తెచ్చుకోవాలి అని ఈ డిస్క్రిమినేషన్ ఇదొక్కటే కాకుండా చదువుకునే పిల్లలు ఎక్కడున్నా ఎలా ఉన్నా చదువుతారు, వాళ్ళ ఓన్ గోల్స్ వాళ్ళు సెట్ చేసుకుంటున్నారు. కానీ ఎవరైతే చదువుకోవాలని తాపత్రయపడుతూ భయంతో మొహమాటంతో డౌట్స్ క్లారిఫై చేసుకోలేకుండా వెనకాల పడిపోతున్నారో ఆ పర్టికులర్ గ్రూప్ మీద ఫోకస్ చేసి వాళ్ళకి ఎలా చదువుకోవాలి, అసలు లెర్నింగ్ ఇంపార్టెన్స్ ఏంటి, it's not about marks, it's about knowledge అనే అవగాహన కల్పిస్తూ వాళ్ళకి ఒక స్ట్రక్చర్ వే ఆఫ్ లెర్నింగ్ అనేది ఒక మంచి హ్యాబిట్ బిల్డింగ్ అనేది నేర్పించగలిగితే ఇలాంటివి కొంతవరకు మనం డెఫినెట్గా రిజాల్వ్ చేయొచ్చండి.
ఉపేందర్ రెడ్డి గారు, విద్యార్థుల్లో మేధో వికాసం పరిణతిని నిర్ణయించడానికి పరీక్షలు ఒక్కటే గీటురాయి అంటారా? అమెరికా, హాంకాంగ్, జపాన్, ఫిన్లాండ్తో పాటు ఐరోపా దేశాలతో పోల్చుకున్నప్పుడు ఈ విషయంలో అసలు మనం ఎక్కడున్నామండి?
జనరల్గా మీరు క్వశ్చన్ మంచి క్వశ్చన్ అడిగారు. ప్రపంచవ్యాప్తంగా మన ఓఈసీడీ కంట్రీస్ వాళ్ళు ఒక టెస్ట్ కండక్ట్ చేస్తారు ఎవ్రీ ఇయర్. చేసి ప్రపంచ దేశాలు విద్యలో ఏ దేశం ముందుంది, ఏ దేశం వెనక ఉంది అని PISA, programme for international student assessment అని పీసా అని ఒక టెస్ట్ చేస్తారు. దాంట్లో ఇప్పుడు ఎనభై రెండు కంట్రీలు పార్టిసిపేట్ చేస్తున్నాయి. దాంట్లో పోయినసారి మనం టూ థౌజండ్ నైన్లో మనం పార్టిసిపేట్ చేసాం. పదిహేను ఏండ్ల పిల్లవాడు అంటే మన దగ్గర టెన్త్ క్లాస్ పిల్లలు పార్టిసిపేట్ కావాలి. దాంట్లో మూడు సబ్జెక్టులు టెస్ట్ చేస్తారు. ఒకటేమో రీడింగ్, ఒక ప్యాసేజ్ కానీ ఒక రెండు మూడు పేరాలు ఇస్తారు. అది చదివిన తర్వాత ఏమర్థమైందో సొంత మాటలలో రాయాలి. అది లాంగ్వేజ్కి రీడింగ్ సంబంధించినటువంటి రీడింగు, రీడింగ్ కాంప్రహెన్షన్కి. తర్వాత మ్యాథమెటిక్స్, సైన్స్ సబ్జెక్ట్ ఉంటాయి. దాంట్లో ఎక్కువగా అప్లికేషన్ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ఉంటాయి, రీజనింగ్ క్వశ్చన్స్ ఉంటాయి, అనలిటికల్ ఉంటాయి. జ్ఞాపకం చేసేది ఉండదు అక్కడ ఎక్కడ కూడా. అప్పుడు చేసినప్పుడు మనం టూ థౌజండ్ నైన్లో చేస్తే డెబ్బై మూడు కంట్రీలలో మనం కింది నుంచి వెళ్ళి రెండో పొజిషన్లో ఉన్నాం, సెవెంటీ సెకండ్. తర్వాత మనం ఎప్పుడు పార్టిసిపేట్ చేయలేదు. చాలా కంట్రీస్ అన్నారు, ఇండియా ఇంత పెద్ద కంట్రీ, విశ్వగురు అని చెప్పుకుంటున్నారు వీళ్ళు, మరి వీళ్ళు ఏంది పార్టిసిపేట్ కారు అని. మన bjp గవర్నమెంట్ వచ్చినాక చాలామంది విమర్శలు వస్తే ఏమన్నారంటే ట్వంటీ వన్ ట్వంటీ టూలో మళ్ళీ మేము పార్టిసిపేట్ చేస్తాం కానీ గవర్నమెంట్ స్కూల్స్ కాదు, కేవలం కేంద్రీయ విద్యాలయాలు మాత్రమే పార్టిసిపేట్ చేస్తాయని చెప్పారు. అప్పుడు టూ థౌజండ్ వన్ తీరా ఎగ్జామ్ వచ్చే తర్వాత మన వాళ్ళు మళ్ళీ వెనక్కున్నారు, ఏమని కోవిడ్ వచ్చింది కాబట్టి మేము పార్టిసిపేట్ చేయలేము అని మనం వీళ్ళు విత్డ్రా అయ్యారు. మరి అన్ని కంట్రీస్ ఎయిటీ టూ కంట్రీస్ అయినాయి. అప్పుడు సెవెంటీ త్రీ ఉండే కానీ ఇప్పుడు twenty one twenty two eighty two countries ఉన్నాయి. మరి దాంట్లో మళ్ళీ విత్డ్రా అయినాం.
ఓకే,
అంటే ఎక్కడ కూడా ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్కి మనం ఉండట్లేదు. The basic problem ఏంటంటే చదువు అంటే జ్ఞాపకం కాదు, చదువు అంటే మెమొరైజేషన్ చేసాం కాదు, చదువు అంటే క్వశ్చన్ కాదు, చదువు అంటే అవగాహన, చదువు అంటే అవగాహన సొంత మాటల్లో వ్యక్తీకరించటం, చదువు అంటే కాగ్నిటివ్గా ఆలోచించి ఒక రీజనింగ్, ఒక ఎనలిటికల్గా మనదైనటువంటి అభిప్రాయాన్ని వ్యక్తీకరించటం. ఆ వ్యక్తీకరించాలంటే భాష కావాలి ఫస్ట్. మన దగ్గర బేసిక్ ప్రాబ్లం ఏంటంటే మన గవర్నమెంట్ స్కూళ్ళల్లో కానీ ఏ స్కూళ్ళల్లో కానీ భాష problem. Children cannot comprehend, cannot express on their. ఎందుకంటే జ్ఞాపకం చేసి జ్ఞాపకం చేసి ఉన్నదున్నట్టుగా రాయాలనేటువంటి దాంట్లో పిల్లలు they don't have the foundation skills of reading, reading comprehension, writing. ఇంకా ఇంగ్లీష్ మీడియం వచ్చిన తర్వాత ఇక ఇంగ్లీష్ అసలే రాదు, తెలుగు కూడా పోయింది. ఇప్పుడు ఫిన్లాండ్ కానీ ఇప్పుడు వచ్చిన ఫస్ట్ కంట్రీలో ఇప్పుడు ఇరవై రెండులో సింగపూర్ ఫస్ట్ వచ్చింది, తర్వాత చైనా వచ్చింది, తర్వాత నెక్స్ట్ కొరియా వచ్చింది, తర్వాత కెనడా ఉంది, ఇరానియన్ కంట్రీస్ కూడా ఉన్నాయి చాలా వరకు. మనం ఎక్స్పెక్ట్ చేయని కంట్రీస్, వెనిజులా అటువంటి కంట్రీస్ ఉన్నాయి దాంట్లో. అరే ఎప్పుడైనా ఎక్స్పెక్ట్ చేయలేదు మనం. అంటే పది దాదాపు పదిహేను ఏళ్ళకెళ్ళి స్టేట్ సర్వేస్ కానీ సెంట్రల్ సర్వేస్ కానీ పదే పదే హెచ్చరిస్తున్నాయి, we are very weak, very weak in foundation skills. పిల్లల్లో ఆ లెర్నింగ్ అవుట్కమ్స్ లేవు అన్నా కూడా ఇది ఒక ప్రయారిటైజ్ సబ్జెక్టే కాదు గవర్నమెంట్కి. పోయినసారి Telangana ఎక్కడుందండి? ముప్పై ఆరు స్టేట్లో ముప్పై ఐదో స్టేట్లో ఉంది. అది ఎంత ఇన్సల్టింగ్ ఫర్ అస్ అర్థం కాదు. ఈ పిల్లలు ఏ కంట్రీని డెవలప్ చేస్తారు? స్టేట్ సర్వేసే చెప్తున్నాయి sixty percent cannot read fluently. ఇంకా రీడ్ ఇప్పుడు లాంగ్వేజ్ is base కదండి కమ్యూనికేషన్ ఎక్స్ప్రెస్ చేయాలంటే.
అవునండి.
కాబట్టి మిగతా కంట్రీలు అందరూ కూడా ఏంటంటే ఎక్స్టర్నల్ ఎగ్జామ్, ఇప్పుడు ఫిన్లాండ్ కనుక తీసుకున్నా, మీరు సింగపూర్ కూడా తీసుకున్నా కూడా ఏంటంటే ఫార్మేటివ్ ఎగ్జామ్స్ అనమాట. ఏంటంటే స్కూల్ బేస్డ్ ఎగ్జామ్స్ చాలా స్ట్రాంగ్గా చేస్తారు వాళ్ళు. అంటే టీచరే కండక్ట్ చేస్తాడు, టీచరే టెస్ట్ పేపర్ ప్రిపేర్ చేసుకుంటారు, వాళ్ళంతా వాళ్ళు చేసుకుంటారు అనమాట. అంటే కరికులం సిలబస్ కొన్ని ఆబ్జెక్టివ్స్ పెట్టుకుంటారు, టీచర్ దగ్గర ఆ ఆబ్జెక్టివ్స్ ఉంటాయి, ఆ ఆబ్జెక్టివ్స్ ప్రకారంగా టెస్ట్ కండక్ట్ చేసుకుంటారు. They are responsible for that. అంటే అక్కడ ఒక అకౌంటబిలిటీ కూడా ఉంది అక్కడ.
మన దగ్గర పద్దాక అకౌంటబిలిటీ లేదు.
ఓకే
పిల్లలకు చదువు వస్తుందా మనం తెలుసుకోము, చదువు వస్తలేదా మనం తెలుసుకోవట్లేదు. అంటే గవర్నెన్స్ లోపం ఇది. నేను టీచర్లది ఇదని అంటలేదు. ఒక సిస్టమ్ పెట్టుకున్నప్పుడు వెల్ఫేర్ గవర్నమెంట్లో అది బాధ్యత, మనం ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి అనేటటువంటి దాంట్లో అత్యంత దయనీయంగా ఉంది క్వాలిటీ అయితే.
ఓకే
It is a emergency, state emergency అని చెప్పొచ్చు మనం. ఎవరికి ఇది అర్థమైతలేదు. Government first prioritized item education, school education ఉంటేనే హైయర్ ఎడ్యుకేషన్ అన్నీ కూడా సాఫీగా నడుస్తాయి. మనం పిల్లల్ని చాలా తీవ్రంగా అన్యాయం చేస్తున్నాం. ఏ చైల్డ్హుడ్ అయితే హ్యాపీగా నడవద్దో ఫ్యూచర్లో మంచి సిటిజన్స్ కాలేరు వాళ్ళు.
ఓకే అండి. అర్చన గారు, విద్యార్థులపై ఈ చదువులు పరీక్షల వల్ల కలిగే మానసిక ఒత్తిడి కుంగుబాట్లను గుర్తించడానికి, అనంతరం వారిని అనునయించడానికి ప్రస్తుతం విద్యా సంస్థల్లో ఎంతవరకు ఏర్పాట్లు ఉన్నాయండి?
నాకు తెలిసినంత వరకు అయితే నేను లేదు అనే చెప్తానండి. ఎందుకంటే నేను లాస్ట్ కపుల్ ఆఫ్ ఇయర్స్లో నేను చాలా ఇన్స్టిట్యూట్స్కి నేను ఫ్రీ సర్వీస్ చేయడానికి రెడీగా ఉన్నాను. యాక్చువల్గా బేసిక్గా ఎగ్జామ్స్ ముందర, సపోజ్ ఎగ్జామ్స్ ముందర మనం వాళ్ళకి ఎగ్జామ్ ఫియర్ నుంచి బయటికి రావడం ఎలా, ఎలా మేనేజ్ చేసుకోవాలి, ఆ లెర్నింగ్ ఎలా ఉండాలి అనేది గైడెన్స్ ఇవ్వాలన్నా కూడా టైం లేదు. ఎందుకంటే ఇది పీక్ స్టేజ్, పిల్లల ఎగ్జామినేషన్ ప్రిపరేషన్, సో వాళ్ళని కూర్చోపెట్టాలి, వాళ్ళని చదివించాలి, ఇది ఒకటే టార్గెట్. చాలా సూసైడ్స్ తర్వాత చాలా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో కౌన్సిలర్స్ని హైర్ చేసుకోవడం అనేది జరిగింది. అయితే మా దగ్గరికి చాలామంది అప్రోచ్ అయ్యి హెల్ప్ తీసుకున్నప్పుడు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ డేటా ప్రకారంగా ఏంటంటే, మరి ఇంటర్నల్ హోమ్ లోపల కౌన్సిలర్స్ ఉన్నప్పుడు బయట ఎందుకు ప్రొఫెషనల్ హెల్ప్కి వస్తున్నారు అన్నప్పుడు, ఇంటర్నల్గా ఉన్న కౌన్సిలర్ దగ్గర వెళ్ళి వీళ్ళు ఓపెన్ అప్ అవ్వాలంటే భయపడతారు. ఎందుకు? ఒక ఫ్యాకల్టీతో ప్రాబ్లం ఉందన్నా, చదవలేకపోతున్నామన్నా, ఇంకోటి చెప్పాలన్నా జడ్జ్ చేస్తారు, లేకపోతే ఇన్ఫర్మేషన్ ఇంకెక్కడికో వెళ్తుంది, దాని మూలంగా వీళ్ళ మీద సరైన మంచి అభిప్రాయం ఉండకపోవచ్చు, యాక్షన్స్ తీసుకోవచ్చు, ఇవన్నీ కారణాల మూలంగా అక్కడ హెల్ప్ అనేది దొరకట్లేదు. సో బయటికి వస్తారు.
ఓకే
బయటకు ఎంతమంది వస్తున్నారు, ఎంతమంది నిజంగా ఓపెన్ అప్ అవుతున్నారు, వాళ్ళకి ఎంతమంది సపోర్ట్ పేరెంట్స్ ఇస్తున్నారు, ఇది ఇంకొక ఆస్పెక్ట్. సో ఎగ్జామినేషన్ ప్రిపరేషన్కి ఇచ్చే అంత టైంలో కనీసం ఒక్క గంట ఎలా ప్రిపేర్ అవ్వాలి, అసలు ఎందుకు ప్రిపేర్ అవుతున్నాము, మార్క్స్ కోసం కాదు, ఈ రిజల్ట్ బట్టి ఎవ్వరూ వీళ్ళని ఎక్కడ సమాజం నుంచి వెలివేయరు, ఏది కాదు అనే ఎష్యూరెన్స్తో పాటు ఎలా చదువుకోవాలి, ఎందుకు చదువుకోవాలి అనే అవగాహన ఎడ్యుకేషన్ స్టార్ట్ అయ్యి అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్లో ఒకసారి, మళ్ళీ ఎగ్జామ్స్కి ముందర ఒకసారి కనుక నిజంగా ఇవ్వగలిగితే పిల్లల్లో ఆ కాన్ఫిడెన్స్ ఒక ఫ్యాకల్టీనే నింప నింపగలుగుతారు. ఎందుకంటే ఇంట్లో మదర్ ఒక టీచర్ అయినా కూడా జీవితాంతం పిల్లలకి ఆ ధైర్యాన్ని నింపేది ఒక్క టీచర్ మాత్రమే. సో ఆ టీచర్ ఇలాంటి ధైర్యాన్ని పిల్లల్లో నింపగలిగితే ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అన్నా ఈజీగా థింగ్స్ will get better అనేది నా బలీయమైన విశ్వాసం అండి.
ఉపేందర్ రెడ్డి గారు, రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణా మండలిలో ఎంతో కాలం పాటు మీరు పనిచేశారండి. ఆ క్రమంలో ప్రస్తుతం ఉన్న పరీక్షల విధానంలో మీరు ఏ ఏ లోపాలు గుర్తించారు? ప్రభుత్వాలు ఇంకా దృష్టి పెట్టి సరిదిద్దాల్సిన అంశాలు ఏమిటండి?
నేను ఎస్సీఆర్టీలో ఉన్నప్పుడు ఎగ్జామినేషన్ రిఫార్మ్స్ తీసుకొచ్చాం టూ థౌజండ్ ఫోర్టీన్లో. గవర్నమెంట్ ఒక జీవో కూడా ఇష్యూ చేసింది. దాంట్లో ఏమనంటే దాదాపు ఒక ట్వంటీ పర్సెంట్ ఫార్మేటివ్ ఎగ్జామ్స్కి ఉండాలి, అంటే లెర్నింగ్ అనేది ప్రాజెక్ట్ రూపంలో జరగాలి, ప్రాజెక్ట్ బేస్డ్ లెర్నింగ్.
పిల్లవారు ఒక ఎక్స్పీరియన్స్ ఒక ప్రాజెక్ట్ చేస్తే అది అండర్స్టాండ్ అవుతుంది కాబట్టి ఈజీగా ఆన్సర్స్ రాయగలరు అనేటటువంటిది. తర్వాత ఎగ్జామినేషన్ రిఫార్మ్స్లో ఇంకోటి కూడా ఏం పెట్టామంటే రీడింగ్ అనేది రీడింగ్ కాంప్రహెన్షన్ లేదు కాబట్టి పిల్లలు లైబ్రరీ బుక్స్ చదవాలి, చదివిన దాని మీద ఒక చిన్న రివ్యూ మాట్లాడటం చేయాలి. కాబట్టి ఎక్స్పోజర్ టు రీడింగ్, ఏ సమాజాలు అయితే రీడింగ్లో ఎఫెక్టివ్గా ఉంటారు, ఇప్పుడు మీరు చూడండి యూఎస్ అన్ని సబ్జెక్టులలో మన దగ్గర language is a subject, other కంట్రీస్లో రీడింగ్ is a subject. ఒక ఫోర్త్ థర్డ్ క్లాస్ పిల్లలు ఒక రెండు మూడు బుక్స్ ఇస్తారు, రెండు రోజులు సెలవు వచ్చిందంటే బుక్స్ చదివి సొంతంగా ఇంటర్ప్రిటేషన్ రాయాలి, సమరీ రాయాలి. మన దగ్గర ఇప్పుడు రాస్తా అది అది విధానమే లేదు. ఆ విధానం మేము ప్రవేశపెట్టినాం ఆ రిఫార్మ్స్లో. ప్రాజెక్ట్ బేస్డ్ అన్నాం, ఎక్స్పెరిమెంటేషన్ అన్నాం. ఇవి ఎక్కడ కూడా ఇంప్లిమెంట్ కావట్లేదు. ప్రాజెక్ట్ అంటే కూడా చూసి రాస్తారు, ప్రాజెక్ట్ అంటే డౌన్లోడ్ చేస్తారు. యాక్చువల్గా ఇంకోటి ఏం పెట్టామంటే పాఠం అనుకున్నటువంటి ప్రశ్నలకు చదువుకొని సొంతంగా అవగాహన చేసుకొని సొంతంగా రాయాలని దానికి కూడా ఫార్మేటివ్లు పెట్టాం. ఆ ఫార్మేటివ్ ఎగ్జామ్స్ అనేది అది లేనే లేదు. మళ్ళీ గైడ్లు వచ్చినాయి, గవర్నమెంట్ జీవో ఇచ్చింది ఏమని, గైడ్లు యూజ్ చేయొద్దు, పిల్లలు సొంతంగా రాయాలి, కాపీ కొట్టొద్దు అనేటటువంటిది. మరి అక్కడ అన్ని స్కూళ్ళలో ఇప్పుడు గైడ్లు ఉన్నాయి, ఏ స్కూల్కి పోయినా గైడ్లు ఉంటాయి. మనం గవర్నమెంట్ సాక్షాత్ గవర్నమెంట్ ఆర్డర్స్ ఇచ్చింది దాని మీద. ఇంకోటి ఏంటంటే బేసికల్గా హోంవర్క్ కూడా మన దగ్గర ఏంటంటే పిల్లలు వేరే అదర్ కంట్రీస్లలో మనం చూస్తే పిల్లలు ఎక్కువ సమయం ఇంటికి వచ్చిన తర్వాత they spend more time on reading. మన దగ్గరకు వచ్చినట్టయితే పెద్ద లోపం ఏంటంటే హోంవర్క్, గంటలు గంటలు రాస్తారు పిల్లలు. ఆదివారం రాస్తారు, శనివారం రాస్తారు, ఈవినింగ్ రాస్తారు. వాళ్ళకు పాపం ఫ్యామిలీ టైం కూడా ఉండట్లేదు. ఎప్పుడన్నా స్కూల్కి వెళ్ళినప్పుడు టీచర్ రాకుండా కూడా హోంవర్క్, అది కూడా ఏంటంటే copying from text books, guide నుంచి, దానివల్ల ఇసుమంతా కూడా ప్రయోజనం లేదు అసలు. యాక్చువల్గా పిల్లలకు ఎక్కువగా రీడింగ్ మనం ఎక్స్పోజర్ చేయాలి, రీడింగ్ హ్యాబిట్స్ రావాలి. టీచర్లకు కూడా రీడింగ్ రెఫరెన్సింగ్ హ్యాబిట్ ఉండి టీచర్లకు చదివే అలవాట్లు ఉంటే పిల్లలకు ఆటోమేటిక్గా వస్తుంది ఆ అలవాటు. కాబట్టి ఈ మధ్య సమాజంలో రీడింగ్ హ్యాబిట్స్ అనేవి తగ్గిపోయినాయి. సో ముఖ్యమైన లోపం ఏంటంటే టెన్త్ క్లాస్ దాకా మనం ఏ పరీక్షలు చేయకుండా వాడు రాసినా రాయకున్నా కూడా మనం పాస్ చేసుకుంటూ, రాసినా రాయకున్నా మనం మార్కులు ఇచ్చుకుంటూ నైన్త్ క్లాస్ దాకా ప్రెషర్ లేకుండా మనం పంపించి tenth class at a time public exam అంటే పెద్ద ప్రెషర్ క్రియేట్ చేస్తారు, ఇన్ని మార్కులు రావాలి, ఇట్లా రావాలి, రోజో పరీక్ష పెట్టి. కాబట్టి పెద్ద లోపం ఎక్కడుందని అంటే సిక్స్త్ నుంచి వెళ్ళి మనం మనకు లెర్నింగ్ అవుట్కమ్స్ ఉన్నాయి. ఫిఫ్త్ క్లాస్ అయిపోయిన తర్వాత పిల్లవాడు బేసికల్గా ఏదైనా టెక్స్ట్ ఇస్తే చదవాలి, ఏముందో మాట్లాడగలగాలి, సొంతంగా రెండు పేర్లు రాయగలగాలి. These are the basic learning outcomes. అవి ఫిఫ్త్ కాదు సిక్స్త్ సెవెంత్లో కూడా రావట్లేదు కదండి. ప్రైమరీ ఎడ్యుకేషన్ ఏంది, ఫౌండేషన్ లెర్నింగ్, మ్యాథ్స్ కావచ్చు, లాంగ్వేజ్ కావచ్చు, ఎక్కడ ఇన్షూర్ చేస్తున్నాం మనం? బేసిక్ లోపం అది. పిల్లవాళ్ళకు ఫౌండేషన్ లేకుండానే పై తరగతులు పై తరగతులకు పోతున్నారు. టెన్త్ క్లాస్లో కూడా ఏదో రకంగా నైంటీ ఫైవ్ పర్సెంట్ రిజల్ట్ తెస్తున్నాం మనం, నైంటీ ఫైవ్ పర్సెంట్ తెస్తున్నాం, ఇంకా కొంత ఐదు పది పర్సెంట్ సప్లిమెంటరీలో మళ్ళీ పాస్ అవుతారు. ఎవరికి చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే ఒకప్పుడు మనం టూ థౌజండ్ సెవెంటీన్లో మేము ఇవి పెట్టాం, ఏది సీసీటీవీలు పెట్టాం, జిల్లాకు ఒక్కొక్క సెంటర్లో ఎగ్జామ్ టెన్త్ క్లాస్లో. అప్పుడు రిజల్ట్ తీ సీసీటీవీలు పెట్టినప్పుడు పదహారు నుంచి ఇరవై ఐదు దాకానే వచ్చింది రిజల్ట్, పదహారు శాతం నుంచి ఇరవై ఐదు శాతం, ఇజంట్ it? మిగతా అన్ని స్కూళ్ళల్లో ninety ninety percent ninety five percent వచ్చింది. అంటే అర్థమైంది the way how we conduct the examination. అరే కాంపిటీషన్, ఏ జిల్లా ఫస్ట్ వచ్చింది, ఫస్ట్ రావాలని కలెక్టర్లు చెప్తారు, ఫస్ట్ రావాలని డిఓలు చెప్తారు. ఏం చేస్తారు టీచర్లు? ఇంకా ఫస్ట్ రావాలి ఫస్ట్ రావాలంటే మొత్తం వదిలేసి టెన్త్ క్లాస్లో చూస్తారండి. నాకు అర్థం కాదు. కానీ ఫిఫ్త్ క్లాస్ ఎప్పటికప్పుడు ఎందుకు లెవెల్స్ చెక్ చేయరు? అకౌంటబిలిటీ ఎవరు? పేరెంట్స్. నిజంగానే ఒక డిమాండ్ ఉంది ఇప్పుడు, మా పిల్లలకు మంచి ఎడ్యుకేషన్ కావాలని పిల్లలు ఎంతైనా ఖర్చు పెట్టడానికి వెనకాడతలేరు పేరెంట్స్. ప్రైవేట్ స్కూళ్ళకు పంపిస్తుండ్రు, ఫీజులు కడుతున్నారు. కొంతకొంత బీద ఫ్యామిలీస్ అయితే fifty percent they are spending towards children education. అంత డిమాండ్ ఉంది. అటువంటి డిమాండ్లో మనం ఏం చేస్తున్నాం అండి నాకు అర్థం కాదు. కానీ వాళ్ళకి అకౌంటబిలిటీ లేదు. ఒక క్లాస్ తర్వాత ఒక క్లాస్ వెళ్తూనే ఉంటారు. టెన్త్లో కూడా మనం ఏదో రకంగా పాస్ అవుతుండ్రు, ఇంటర్మీడియట్లు ఎక్కడో ఉండి ఏదో ఒక చిన్న చిన్న జాబులు చేసుకుంటారు. అంటే స్కిల్ లేదు, నైపుణ్యాలు లేవు, ఒక కాన్ఫిడెన్స్ లేదు. ఈ పదేళ్ళు స్కూల్కి వచ్చి కూర్చున్నారు కదా, వేరే పని కూడా నేర్చుకోలేదు వాళ్ళు. బయట ఉంటే ఇంకా వేరే పని అయినా నేర్చుకునే వాళ్ళు. వాళ్ళు స్కూల్కు తొమ్మిది నుంచి వెళ్ళి అంటే రీడింగ్ ఫ్లూయెన్సీ, రైటింగు, బేసిక్ థింగ్సే లేకుండా వాడు క్లాస్కి వచ్చి వాడు కనెక్ట్ కూడా కాడు. సింపుల్గా they are sitting idly in the class room. They never bet get any benefit out of their daily coming to the class room and sitting hours together.
Okay
అది కూడా ఒక గ్రేట్ పనిష్మెంట్.
okay okay అండి
కాబట్టి చాలా ఒక్క లోపం అని కాదు, ఒక this is an emergency. Government ఒక కమిషన్ వేసి, ఒక కమిటీ వేసి, ఎక్స్పర్ట్లను పెట్టి ఒక ప్రయారిటైజ్డ్ ఐటెం తీసుకుంటే తప్ప, ఇరిగేషన్ ఐటెం కాదు, లేకుంటే ఇంకా వేరే వేరే వెల్ఫేర్ మీద కాదు. This is important, it's an investment for future education అంటే especially school education.
okay అండి ఓకే అండి
Lot of political will is required. నేను అనేది ఏది బ్యూరోక్రటిక్ will కాదు, political will is required, then only it will be possible.
ఓకే okay Archana గారు, చదువుల ప్రాథమిక లక్ష్యం విద్యార్థుల మనోవికాసం, సృజనాత్మకత, out of the box thinking పెంచడం. ఆ విషయంలో ప్రస్తుతం అటు అధ్యాపకులు ఇటు తల్లిదండ్రులు ఇద్దరూ ఏం చేస్తే ఒత్తిళ్లను దూరం చేసే ఆశించిన లక్ష్యాలు చేరుకోవచ్చండి?
ఇందులో ఫస్ట్ మనం పేరెంట్స్ గురించే మాట్లాడుకుందాం. ఎందుకంటే పిల్లలు ఎందులో చదవాలి అని డిసైడ్ చేసేది పేరెంట్సే. పిల్లలు ఏం చదవాలి అని చాలామంది పేరెంట్స్ కూడా దాన్ని కూడా డిసైడ్ చేస్తున్నారు. సో ఈ టెన్త్కి ఇంటర్కి వచ్చాక పేరెంట్స్ పిల్లలతో మాట్లాడడం కాకుండా రైట్ ఫ్రమ్ the childhood పిల్లలు ఏం చేయాలనుకుంటున్నారు, సో వాళ్ళని వదిలేయాలి ఫ్రీగా. అప్పుడు అసలు వాళ్ళలో నిజంగా ఈ థింకింగ్, క్రియేటివ్ థింకింగ్ ఎంత ఉంది, వాళ్ళు ఏం చేయగలుగుతారు, వాళ్ళ కెపాసిటీ ఏంటి అనేది మనకి తెలుస్తుంది. దాన్ని బట్టి వాళ్ళ డైరెక్షన్ మనం డిసైడ్ చేయగలుగుతాం. రెండోది, వాళ్ళని స్కూల్లో కానీ కాలేజ్లో కానీ వేసేటప్పుడు ఇవన్నీ ఎక్స్ప్లోర్ చేయగలిగే ఏదైతే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ ఉంటుందో అలాంటి దాంట్లో వేస్తే అప్పుడు నిజంగా మీరు జీవితంలో వాళ్ళు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కూడా బతకగలిగే కెపాసిటీని వాళ్ళకి ఇవ్వబోతున్నారు. అలా కాకుండా కేవలం ఏ మార్కులు అయితే బాగా వస్తాయని కేవలం యాడ్స్ చూసో ఇంకోటి చూసో మార్కుల కోసమే కనుక పిల్లాన్ని వేస్తే మార్కులు ఒకటే వస్తాయి. తర్వాత ఏ బస్ ఎక్కాలో తెలియదు, ఎక్కడికైనా వెళ్తే ఏం కొనాలో తెలియదు, రేపు పొద్దున ఒక కంపెనీలో చేరితే ఒక స్ట్రెస్ఫుల్ సిచ్యుయేషన్ వస్తే ఎలా మేనేజ్ చేయాలో తెలియదు. కాబట్టి ఫస్ట్ థింగ్ ఏంటంటే పిల్లల్ని వదలడం కొంతవరకు ఇంపార్టెంట్. సెకండ్ థింగ్, వాళ్ళని ఎక్కడ చేర్పిస్తున్నామో అలాంటి ఎన్విరాన్మెంట్ ఎలాంటిది అనేది second important. Third important factor ఏంటంటే, ఎంత ఇవాళ రేపు అందరు వర్కింగ్ అండి, I agree, అందరికీ టైంలు ఉండట్లేదు, ప్రతి వాళ్ళు స్ట్రెస్ తీసుకుంటున్నారు. కానీ పిల్లలు మన ఫస్ట్ బాధ్యత. మనం ఎంత కష్టపడ్డా ఏం చేసినా కూడా వాళ్ళు బాగుండాలని. కాబట్టి వాళ్ళతోటి కనీసం ఒక పది నిమిషాలు గడిపితే వాళ్ళ థాట్ ప్రాసెస్ ఎలా ఉంది అని తెలుస్తుంది. రోజుకి ఒక పది నిమిషాలు అనేది కష్టమైన సమయం కాదు. దీంట్లో మీరు వాళ్ళని క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అడగక్కర్లేదు, లేకపోతే వాళ్ళు ఏం చదువుతున్నారు అని పుస్తకాలు తెరిచి చూడమని కాదు. కానీ ఆ పది నిమిషాల్లో కనీసం స్కూల్ ఎలా ఉంది, ఏం చదువుతున్నారు, లేకపోతే కాలేజ్లో ఏం చెప్పారు, జస్ట్ ఓవరాల్ అప్పుడు వాళ్ళ థాట్ ప్రాసెస్ ఉంది, వాళ్ళ సీరియస్నెస్ టువర్డ్స్ ఎడ్యుకేషన్ ఎలా ఉంది, లేకపోతే స్ట్రెస్ తీసుకునే మైండ్ యాటిట్యూడ్ ఉందా అనే అవగాహన ఎప్పుడైతే పేరెంట్కి వస్తుందో మీరు వాళ్ళ పట్ల శ్రద్ధ పెట్టడం, లేకపోతే వాళ్ళని ఇంకా ఎన్రిచ్ చేయడానికి మీరు ఏం యాడ్ చేయొచ్చు అనేది మీకు తెలియడం ఈజీ వస్తుంది. ఫ్యాకల్టీ కూడా మనం ఇందాక మాట్లాడుకున్నట్టే, ఎస్ మెంటరింగ్. హలో
చెప్పండి మేడం, చెప్పండి అర్చన గారు.
హలో యా ఇందాక మాట్లాడుకున్నట్టే ఫ్యాకల్టీ కూడా లెర్నింగ్ మీద, హ్యాబిట్స్ ఫ్రేమింగ్ మీద, అలాగే కూడా ఒక మెంటరింగ్ సిస్టమ్ అనేది కనుక ప్రతి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్లో డెవలప్ చేయగలిగితే, మెంటరింగ్ అంటే ఏంటంటే ప్రతి టీచర్కి ఒక అరవై మందో నలభై మందో students ఉంటే ప్రతి స్టూడెంట్ని అడ్రస్ చేయడం నిజంగానే డిఫికల్ట్ పార్ట్.
అర్చన గారు,
కానీ మెంటరింగ్లో కనీసం పది పిల్లలకి ఒక మెంటార్ కింద పెడితే వాళ్ళ బాగోగులు చూడడం ఆ అధ్యాపక అధ్యాపకులకు కూడా చాలా ఈజీ అవుతుంది. సో అలాంటి సందర్భంలో వాళ్ళు వీళ్ళ వెల్బీయింగ్ గురించి, ఎమోషనల్ స్టేట్ గురించి ఇవన్నీ పట్టించుకోవడం, వాళ్ళు ఎలా చదువుకోవాలి, ఎలా మంచి అభివృద్ధిలోకి రావాలి గైడ్ చేయడం కూడా ఈజీ అవుతుంది. అయితే అల్టిమేట్గా నేను చెప్పదలుచుకుంది ఒక్క విషయం ఏంటంటే, it is a team work of child, parent and teacher. ఈ ముగ్గురు కలిస్తేనే ఈ పిల్లల భవిష్యత్తుకి మనం ఏదైనా కాంట్రిబ్యూట్ చేయగలుగుతాం.
ఓకే.
కానీ టీచర్ కంప్లీట్గా పేరెంట్ దనో, పేరెంట్ కంప్లీట్గా టీచర్ దనో, లేకపోతే వీళ్ళిద్దరు కలిసి పిల్లాడు నువ్వు పెరుగుతున్నావు నీ అంతటి నువ్వే చూసుకోవాలని అంటా కూడా ఆ సక్సెస్ అనేది చైల్డ్కి రాదు. రాకపోగా వాళ్ళు స్ట్రెస్ఫుల్ సిచ్యుయేషన్స్లోకి వెళ్తారు.
విద్యా వ్యవస్థలో సమూల మార్పులు రావాల్సిన అవసరం ఉందని, తల్లిదండ్రుల దృష్టికోణంలో కూడా మార్పులు రావాలని నిపుణులు చెప్తున్నారు. ఇది నేటి prathidwani.